నమో నమో శ్రీ రూపాయి నమోస్తుతే శ్రీ రూపాయి నమో నమో శ్రీ రూపాయి నమోస్తుతే శ్రీ రూపాయి.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 589వ వినిపించే కథ అన్ని రూపాలు రూపాయే. రచన శ్రీమతి G.S.లక్ష్మి గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీమతి గరిమెళ్ళ సుబ్బలక్ష్మి గారు G.S.లక్ష్మి పేరుతో రచనలు చేస్తుంటారు. సోషియాలజీలో మాస్టర్స్, కర్ణాటక సంగీతం వీణలో డిప్లొమా చేశారు. 2009లో ప్రారంభించిన srilalitha.blogspot.in అనే బ్లాగ్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. ఆకాశవాణిలో గత 25 సంవత్సరాల నుండి వారి పలు ప్రసంగాలు, నాటికలు, కథలు, పాటలు ప్రసారమయ్యాయి. సంవత్సర కాలం నుంచి సంచిక.com అనే అంతర్జాల పత్రికలో కాజాల్ లాంటి బాజాలు అనే కాలం రాస్తున్నారు. 2002వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఒక నవల, ఒక మినీ నవల, 150కి పైగా కథలు వివిధ ప్రింటు అంతర్జాల పత్రికలలో ప్రచురించబడ్డాయి. గోవిందరాజు సీతాదేవి, లేఖిని, తెలుగు యూనివర్సిటీ, భీమన్న సాహితీనిధి, రచన సంస్థల నుండి పలు పురస్కారాలు వారు అందుకున్నారు. Rachana, Jagruthi, Saranga, Archana fine arts, Andhra Pradesh AIDS control సొసైటీల కథల పోటీలలో పలుసార్లు పలు బహుమతులు గెలుచుకున్నారు. జ్ఞాననిధి అయిన ఈ సాహిత్య ప్రపంచంలో ఉన్న మంచి రచనలు చదవడం అన్నది తమకు చాలా ఆనందం కలిగించే విషయం అంటారు రచయిత్రి శ్రీమతి G.S.లక్ష్మి గారు. మనం ఇప్పుడు వారి కథ విందాం.
ఓం శివరూపాయ రూపాయే, ఓం విష్ణు రూపాయ రూపాయే. నమో నమో శ్రీ రూపాయి నమోస్తుతే శ్రీ రూపాయి నమో నమో శ్రీ రూపాయి నమోస్తుతే శ్రీ రూపాయి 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 రూపాయి.
ధనంజయ్కి ధనం సంపాదించుకోవాలని ఆశ. డబ్బు అక్కర్లేనిది ఎవరికంటారా? డబ్బు సంపాదించుకోవాలనుకోవటం వేరు, చాలా తొందరగా చాలా ఎక్కువగా సంపాదించుకోవాలనుకోవటం వేరు. రెండింటికి చాలా తేడా ఉంది కదా. ఆ రెండో కోవకు చెందినవాడే ధనంజయ్, మా అబ్బాయి స్నేహితుడు. అసలు ధనంజయ్ ముందు ఇంజనీరింగ్ చదివి డాలర్లు గోనె సంచుల్లో తెచ్చుకుందామని అమెరికా వెళ్ళాడు. కానీ తీరా పాపం అతను వెళ్ళేసరికి అక్కడ ఎకానమీ కాస్త దీనస్థితిలో ఉంది. ఏం చేస్తాడు మరి, ఇంకా ఇది లాభం లేదనుకున్నాడో ఏమో, అక్కడున్న రెండేళ్లు ఒక్క పూటే సగం కడుపు నింపుకుని ఓ చేతి సంచీడు డాలర్లు పోగేసుకుని వెనక్కి ఇండియా వచ్చేసి బిజినెస్ చేస్తానని అనౌన్స్ చేశాడు. వాడేదో బోల్డ్ సంపాదించి ఇంటి మీద ఇల్లు కట్టేస్తాడని మా మేనల్లుడు అనుకుని వాడి బిజినెస్లో పార్ట్నర్గా ఉంటానని మా మేనల్లుడు గోపి కూడా వాడితో చేతులు కలిపాడు.
మరింక ఆ మర్నాటి నుంచి ఇద్దరూ కలిసి రోజంతా ట్విన్ సిటీస్, సైబర్ సిటీ చుట్టబెట్టడం, సాఫ్ట్వేర్ కన్సల్టెన్సీల నుంచి హార్డ్వేర్తో పాటు ఎలక్ట్రికల్, మెకానికల్ పార్ట్స్ గురించి దేనికి రెస్పాన్స్ ఉంది, దేనికి లేదు, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎందులో ఎంత పర్సెంట్ లాభం ఉంది, దేనికి రోజుకి ఎన్ని గంటలు కష్టపడాలి, ఎంతమందిని ఎంప్లాయ్ చేసుకోవాలి, దానికోసం అడ్వర్టైజ్ చేయాలా, తెలుసున్న వాళ్ళని తీసుకోవచ్చా, ఒకవేళ తెలిసిన వాళ్ళని తీసుకుంటే అందులో ఉండే సాధక బాధకాలు, కంపెనీకి ఏం పేరు పెట్టాలి, ఏ లొకేషన్లో అయితే డబ్బు తక్కువ అవుతుంది, ఒకవేళ బిజినెస్ క్లిక్ అయితే బ్రాంచీలు ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు, దిబ్బ తిరుగుండం, ఇలా ప్రతి చిన్న విషయం రాత్రి మా ఇంట్లో భోంచేస్తూ డిస్కస్ చేసుకునేవారు. నేను వాళ్ళ మాటలన్నీ శ్రద్ధగా వినేదాన్ని. రాబోయే ప్రతి చిన్న సమస్యని ముందే ఆలోచించుకోవటం, దానికి ఎటువంటి పరిష్కారాలున్నాయో చూసి పెట్టుకోవటం, ప్రతి చిన్న విషయం కంప్యూటర్లో ఫైల్లోకి ఎక్కించేసి దాన్ని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోవటం, ఇదంతా చూస్తుంటే నాకెంతో ముచ్చటేసింది. ఈ రోజుల్లో పిల్లలకి భవిష్యత్తంతా తమ అరచేతిలోనే ఉన్నట్టు వాళ్ళ మీద వాళ్ళకి ఎంత నమ్మకం. ఇదంతా చూసి నాకు వాళ్ళ మీద మరింత నమ్మకం పెరిగిపోయింది. అలా అలా నెల గడిచింది, 2 నెలలు గడిచాయి. వీళ్ళ సర్వేల మాట దేవుడెరుగు, కంప్యూటర్లో ఫైళ్లు పెరిగిపోతున్నాయి. రోజూ రాత్రి ఇద్దరికీ వండి పెట్టలేక నా పని అయిపోతుంది. నాకు తెలుసున్నంతవరకు సిటీలో ఉన్న చిన్న కంపెనీలన్నీ చుట్టొచ్చేశారు. ఎంతకీ వాళ్ళు ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారనిపించి ఒకరోజు ఇద్దరినీ కూర్చోబెట్టి నేనే అడిగేశాను, ఇంతకీ ఏమైనా నిర్ణయించుకున్నారా లేదా? అదే చూస్తున్నావా ఆంటీ, మనం కష్టపడ్డందుకు ఫలితం దక్కాలి కదా, అందుకని ఏ బిజినెస్లో ఎక్కువ లాభం ఉందా అని చూస్తున్నాం అన్నాడు ధనంజయ్. ఎందులో ఉంది? ఆసక్తిగా అడిగాను. ఫుడ్ బిజినెస్లో ఆంటీ, అందులో అయితే మనకి 100కి 300 లాభం. గబగబా కంప్యూటర్లో ఫైల్ రెఫర్ చేసి చెప్పాడు ధనంజయ్. ఫుడ్ బిజినెస్సా అంటే హోటల్ లాంటిది ఏదైనా పెడతారా? నీరసపడిపోతూ అడిగాను. అప్పటికి నెల్లాళ్ల నుంచి నేను మా మేనల్లుడు వాడి ఫారెన్ రిటర్న్ ఫ్రెండ్తో కలిసి హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాడు అనే డైలాగ్ని ప్రాక్టీస్ చేస్తున్నాను. నా బాధ మా గోపికి అర్థమైందనుకుంటాను. ఫుడ్ బిజినెస్ అంటే మేమేమైనా స్టవ్ల ముందు కూర్చుని వండుతామనుకుంటున్నావా? అబ్బే, మంచి క్వాలిఫైడ్ చెఫ్ని ఎంప్లాయ్ చేస్తాం. ప్రస్తుతం 5 స్టార్ కాకపోయినా 3 స్టార్ లెవెల్లో పెడతాం. మేము లోపల ఏసీ రూముల్లో కూర్చుని అకౌంట్స్ చూస్తామంతే వివరించాడు.
నాకు కాస్త బాధ తగ్గింది. హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి కాస్త పాష్ లొకాలిటీలో ఒక AC 3 star restaurant, దాని ముందు ఒక గూర్ఖా, లోపల రిసెప్షనిస్టు, ఆ లోపల ఏసీ రూమ్లో కంప్యూటర్ ముందు కూర్చుని అకౌంట్స్ చూసుకుంటూ ధనంజయని మావాణ్ణి ఊహించుకుని కాస్త తృప్తి పడ్డాను. నేను కూడా డిజైనర్ బ్లౌజ్తో కొత్త చీర కట్టుకుని ఆహుతుల్ని పుష్పగుచ్ఛాలతో ఆహ్వానిస్తున్నట్టు ఊహల్లోకి వెళ్ళిపోయాను. సరే, ఇంతకీ ఎక్కడ పెడదామనుకుంటున్నారు? అదే ఆలోచిస్తున్నాం ఆంటీ. కాస్త మంచి లొకాలిటీ అంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది. మిడిల్ క్లాస్ లొకాలిటీ అయితే తక్కువ అవుతుంది, కానీ కస్టమర్లు అంత ఎక్కువ ఉండకపోవచ్చు. క్వాలిఫైడ్ చెఫ్ కూడా ఎక్కువ అడుగుతున్నాడు. అదే మొన్న మా ఇంట్లో మా తాతగారి తద్దినానికి చేసిన వాడైతే అందులో నాలుగో వంతుకే చేస్తా అంటున్నాడు. ఏమిటో చెప్పుకుపోతున్నాడు ధనంజయ్. నేను హడిలిపోయాను. తద్దినం వంటలు చేసేవాణ్ణి 3 స్టార్ చెఫ్గా తీసుకుంటాడా ఏమిటి? అది కాదయ్యా, స్టార్ హోటల్ అంటే ఏవో కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా పబ్లిక్, హైజీన్ అని, కిచెన్ క్లీన్గా ఉండాలని ఇలా. అయినా అది కాక గవర్నమెంట్ వాళ్ళ ఫుడ్ ఇన్స్పెక్టరో ఎవరో వాళ్ళు కూడా ఉంటారు కదా అన్నాను అతన్ని మధ్యలో ఆపి. అదే ఆంటీ ఆలోచిస్తున్నాం, గవర్నమెంట్ దేవుందిలేండి, వాళ్ళ మామూలు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే ఊరుకుంటారు. ఈ చెఫ్ సంగతే ఆలోచిస్తున్నాం. మొన్న మా ఇంటికి వచ్చిన వాణ్ణి చైనీస్ కాంటినెంటల్ చేయగలవా అని అడిగాను. ఏమన్నాడు? ఆతృతగా అడిగాను. చేస్తాన్నాడంటీ. అంటే అతను ఆ కోర్సులన్నీ చేశాడా? మీరు మరీనంటీ, కోర్సులు చేసి సర్టిఫికెట్లు ఉన్నవాళ్ళు మాకు తక్కువ డబ్బుకెందుకు వస్తారు? నేను కనుక ఇతన్ని తీసుకుంటానంటే ఎక్కడికైనా వెళ్ళి 2 రోజుల్లో మనకు కావలసినవన్నీ నేర్చుకొచ్చేస్తా అన్నాడు. నేను తెల్లబోయాను. ఎంతో కష్టపడి ఎంట్రన్స్ రాసి సీటు తెచ్చుకుని సంవత్సరాల తరబడి హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు చదివిన వాళ్ళు ఈ మాట వింటే ఢామ్మని కింద పడిపోతారనిపించింది. అలా కాదయ్యా, నే చెప్పబోతున్న మాటని మధ్యలోనే ఆపేసి, అబ్బా అవన్నీ మేం చూసుకుంటాం కదా అత్తా, మరింక డిస్కస్ చేయొద్దన్నట్టు మావాడు తేల్చేశాడు. నాకు గుండెల్లో రాయి పడింది. వీళ్ళిద్దరూ కలిసి పెట్టిన 3 స్టార్ హోటల్లో తిన్న మనుషులు ఫుడ్ పాయిజన్ అయి హాస్పిటల్లో చేరినట్టు, మా మేనల్లుణ్ణి ధనంజయ్ని పోలీసులు అరెస్టు చేసినట్టు పీడకలల్లాంటి ఆలోచనలు రావటం మొదలైంది. ఇంకా ఊరుకోలేకపోయాను. అది కాదర్రా, ఇవాళ కాపోతే ఎప్పుడో అప్పుడు ఈ గవర్నమెంట్ నిద్రలేస్తుంది. 6 నెలలకో 6 ఏళ్లకో ఒకసారి వాళ్ళు ఈ హోటళ్ల మీద ఇన్స్పెక్షన్ మొదలు పెడతారు. మీ కిచెన్ కానీ మీ షెఫ్ చేసిన వంటకాలు కానీ ఏమాత్రం తేడా ఉన్నా ప్రాబ్లమే కదా. నా మాటలకి ధనంజయ్ పకపకా నవ్వేశాడు. మీకెందుకంటే అంత భయం, మాకా మాత్రం తెలీదా? అబ్బా అత్తా, ఎవ్వరూ మా గురించి కంప్లైంట్ చేయకుండా ఉండేట్టు చూసుకుంటాం సరేనా, ఇంకా నన్ను కలగజేసుకోవద్దు అన్నట్టు తేల్చేశాడు మా మేనల్లుడు.
నాకే ఎందుకో భయంగా ఉంది. అనుకున్న రోజు రానే వచ్చింది. మా మేనల్లుడు ధనంజయ ఒకరోజు పొద్దున్నే వచ్చి బిజినెస్ మొదలు పెట్టడానికి మంచి రోజు చూసి చెప్పమన్నారు. అమ్మయ్యా, మొత్తానికి ఒక నిర్ణయానికి వచ్చారని సంతోషిస్తూ నాకు తెలిసినంతలో పంచాంగం చూసి వచ్చే 10 రోజుల్లో మంచి రోజు చెప్పి ఆ రోజు మొదలు పెట్టమన్నాను. తీరా చెప్పాక నాకే అనుమానం వచ్చింది. ఈ 10 రోజుల్లో మీకు ఏర్పాట్లు చేసుకుందుకు టైం సరిపోతుందా? ఇన్విటేషన్లు అవి వేయించటం, ఓపెనింగ్కి ఎవరినైనా పెద్దవారిని పిలవటం, ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ అడిగాను. అబ్బే, అంత పబ్లిసిటీ అక్కర్లేదత్తా, మొదలు పెడితే జనాలు అలా వస్తూనే ఉంటారు మావాడు ధీమాగా చెప్పాడు. నాకు అర్థం కాలేదు. ఇంతకీ అసలు ఏం బిజినెస్ పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు? ఒక్కసారే 4 చోట్ల మొదలు పెడుతున్నాం అత్త. మా మేనల్లుడు నేను ఆనందించే విషయం ముందు చెప్పాడు. అంతకన్నా ఆనందమేముంది? ఇంతకీ ఏం బిజినెస్సు? రెట్టించాను. ఇంకా దాచి లాభం లేదనుకున్నాడో ఏమో ధనంజయ్ వివరించాడు. అదే అంటే ఇక్కడ కొత్తగా కాలేజీ ఒకటి పెట్టారు కదా, ఆ పక్కనే యూనివర్సిటీ, రోడ్డుకి అటు ఇటు బోల్డ్ కంప్యూటర్ కోర్సులు నేర్పే సెంటర్లు, యువతల రెసిడెన్షియల్ కాలనీ, ఈ మధ్యనే ఒక స్కూల్ కూడా పెట్టారు కదా. శ్రద్ధగా వింటున్నాను. ఆ రోడ్లో ఒక మిర్చి బజ్జీల బండి, ఒక పానీపూరి బండి, ఒక జ్యూస్ బండి, 3 పెడదామని డిసైడ్ అయ్యాం ఆంటీ. నేను నిర్ఘాంతపోయాను. ఇలాంటి లొకేషన్లే సిటీలో ఇంకా 3 చోట్ల సెలెక్ట్ చేశాం. పెట్టుబడి తక్కువ, మెయింటెనెన్స్ లేదు, లాభం 100కి 500. ఇద్దరూ వరుసగా అందులో ఉన్న లాభాలు చెప్పుకుపోతున్నారు. రోజు సాయంత్రం 5 నుంచి 8 దాకా 3 గంటలు ఈ 4 చోట్లకి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసుకురావటమే మా పని, అంతే. బలవంతంగా నన్ను నేను సంభాళించుకుని ధనంజయ్ని అడిగాను. అది కాదు బాబూ, నువ్వు అమెరికాలో కొన్నేళ్లు ఉండి వచ్చావు. అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఎంత హైజీనిక్గా ఉంటాయో నీకు తెలుసు కదా. ఇక్కడ ఇలా రోడ్లపైన బండీలు పెడతావా? ఇక్కడ అందరూ చెత్త పట్టుకొచ్చి రోడ్ల మీదే పోస్తారని నీకు తెలీదు? ఇలా రోడ్ల పక్కన తింటుంటే బోల్డ్ రోగాలొస్తాయి. ధనంజయ్ నవ్వేశాడు. Be a Roman when you are in Rome అన్నట్టు అమెరికాలో ఉంటే అలా ఉంటాం. కానీ మనం ఇవన్నీ పెట్టేది ఇండియాలో కదా ఆంటీ. మన ఇండియన్స్కి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువే, అంత తొందరగా రోగాలు రావు. మా వెనకాల వీధిలో మున్సిపల్ కమిషనర్ ఉంటాడు తెలుసా?
వాళ్ళని కాస్త భయపెట్టాను. వాళ్ళ పిల్లలు ఇలా బళ్ళ దగ్గర తింటూ ఉంటారత్తా, నాకు తెలుసుగా. నేను హెల్త్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తే ఏముంది, వచ్చి వాడి వాటా వాడు పట్టుకుపోతాడు, మాకు వాడి దగ్గరికి వెళ్లే పని తప్పుతుంది, ఇట్టే తేల్చేశాడు ధనంజయ్. రోడ్ల మీద ఇలా బళ్ళు పెడితే పోలీసులు ఊరుకోరు. నీరసంగా ఆఖరి అస్త్రం ప్రయోగించాను. ఏముంది, వాళ్ళు వచ్చి 2 ప్లేట్లు ఫ్రీగా తినేసిపోతారు, నిష్పూచిగా చెప్పేశాడు ధనంజయ్. అబ్బా అత్తా, నువ్వు ఇంకేమీ మాట్లాడకు. ఈ బిజినెస్లో ఏడాది తిరిగేసరికల్లా ఎంతెంత లాభాలొస్తాయో చూడు, నువ్వే ఆశ్చర్యపోతావు. మరింక వాళ్లతో వాదించటం అనవసరం అనిపించింది. ఏం చెప్పినా ఎలా చెప్పినా వినేలా లేరు. ఇక లాభం లేదు, నేనే ఏదో చెయ్యాలి అని తీవ్రంగా ఆలోచించాను. నేను ఒక్కదాన్ని ఏం చేయగలను అని నిరాశపడుతున్న మనసుని అదుపులో పెట్టి ఆలోచించటం మొదలుపెట్టాను. ఆలోచించగా ఆలోచించగా అనిపించింది, నేను ఒక్కదాన్నే ఏమిటి, నాలాగా తమ కుటుంబంలోని వారి ఆరోగ్యం గురించి ఆలోచించే ఆడవాళ్లు ఈ లొకాలిటీలో బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడగడితే సరి, ఈ పిల్లలు 100కి 500 లాభం తెచ్చుకుని దాన్ని మళ్లీ రోగాల బారిన పడి చికిత్స కోసం ఖర్చు పెట్టి అన్ని విధాలా బాధపడే కన్నా ఈ చెత్త కుప్పలు పోసే రోడ్ల పక్కన తినుబండారాల వ్యాపారానికి సంబంధించిన ఊహే వదులుకోవటం మంచిది. ఒక స్థిర నిర్ణయానికి వచ్చాక అందరి ఆడవాళ్ళని ఎలా ఒక తాటికి తేవాలా అని ఆలోచించటం మొదలుపెట్టాను.
ఓం శివరూపాయ రూపాయే, ఓం విష్ణు రూపాయ రూపాయే. నమో నమో శ్రీ రూపాయి, నమోస్తుతే శ్రీ రూపాయి, నమో నమో శ్రీ రూపాయి, నమోస్తుతే శ్రీ రూపాయి, రూపాయి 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 రూపాయి.
ఇంతవరకు మీరు 589వ వినిపించిన కథ శ్రీమతి G.S.లక్ష్మి గారి కథ అన్ని రూపాలు రూపాయే విన్నారు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.